అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. కర్ణుడు ధనస్సును పక్కన పెట్టిన తర్వాత భూమిలో కూరుకుపోయిన రథచక్రాన్ని పైకి లేపుతుండగా అర్జునుడు అంజలిక అస్త్రాన్ని ప్రయోగించాడు. అప్పుడు కర్ణుడు మరణిస్తాడు. మరణించే ముందు యుద్ధ సమయంలో చనిపోతున్న కర్ణుడు, నేను చేసిన పాపం ఏమిటి కృష్ణ అని అంటూ దానవీర శూరకర్ణుడు బాధపడుతూ, నేను దానాలు చేశాను, పుణ్యాలు చేశాను, అవి అన్నీ ఏమైపోయాయి అని కర్ణుడిని అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు మరియు కర్ణుల మధ్య జరిగిన సంభాషణ గురించి మరియు కర్ణుడు ఏమని అడిగాడు, శ్రీకృష్ణుడు ఏమని సమాధానం ఇచ్చాడో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. తన జీవితం ఆధారంగా శ్రీకృష్ణుడు చెప్పిన సమాధానాన్ని ఈ వీడియోలో చూద్దాం. దానవీర శూరకర్ణుడు మహాభారతంలో ఒక గొప్ప యోధుడు. అతని వీరగాథ ఇప్పటికీ ప్రసిద్ధిలో ఉంది. అంటే ఈయన ఎలాంటి యోధుడో ఆలోచించండి. మహారథి కర్ణుడు మరియు శ్రీకృష్ణుడు మధ్యన జరిగిన చివరి సంభాషణలో మహారథి కర్ణుడు ఇలా అంటాడు. కర్ణుడు మరియు కృష్ణుడు మధ్యన ఒక మంచి చర్చే జరిగింది. కర్ణుడు కృష్ణుణ్ణి అడుగుతాడు, నేను పుట్టి పుట్టగానే నా తల్లి ఆమె కన్య కాబట్టి లోకబాధ తట్టుకోలేక ఒక బుట్టలో నన్ను ఉంచి నదులు వదిలివేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందటం నా తప్పు కాదుగా కృష్ణ, చెప్పండి. సూర్యపుత్రుణ్ణి కాబట్టి అస్త్రశస్త్రాలపై ఆసక్తి ఉండటం తప్ప. అలాంటి నేను విద్య నేర్పమని పాండవ కౌరవ పుత్రులతో కలిసి గురువు ద్రోణాచార్యుని వద్దకు వెళితే సూతపుత్రుణ్ణని అవమానించారు. ద్రోణాచార్యుడు విద్య నేర్పనని చెప్పిన పిమ్మట గురువు పరశురాముడి వద్దకు వెళ్ళి విద్యను ప్రారంభించాను. అతను నా తొడపై పడుకున్నప్పుడు దేవేంద్రుడు ఒక కీటకంలాగా మారి నా తొడను చీల్చగా లోపల నుండి రక్తం ప్రవహించింది. ఆ రక్త ప్రవాహానికి నిద్రభంగమై నేనెవరో తెలుసుకుని, ఒక క్షత్రియుడు అంతటి బాధను అనుభవిస్తాడే కానీ ఒక బ్రాహ్మణుడు అంతటి బాధను అనుభవించడని తన దివ్య దృష్టితో చూశాడు గురువు పరశురాముడు. నాకు శాపాన్నిచ్చాడు. నా కష్టకాలంలో నేను నేర్చుకున్న అన్ని విద్యలను మర్చిపోతానని నన్ను శపించేశారు. దీనిలో నా తప్పు ఏమైనా ఉందా కృష్ణ?
పొరపాటున నా బాణం ఒక ఆవుకు తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పేమీ లేకున్నా నన్ను నిందించాడు. ఇందులో రవ్వంత కూడా నా తప్పు లేదు కదా కృష్ణ, చెప్పండి. ఈనాడు కుంతీమాత వచ్చి నీవు నా కుమారుడివి అని నిజం చెప్పటానికి వెనుక ఉన్న కారణం కేవలం ఆమె తన వేరే పుత్రులను చంపవద్దని యుద్ధంలో వారి ప్రాణాలను కాపాడుకోవటం కోసమే కదా, అంతేగాని నా కోసం కాదు కదా కృష్ణ. నేను క్షత్రియుని కాదని ద్రోణాచార్యుడు శపించాడు. నేను బ్రాహ్మణుడు కాదని పరశురాముడు శపించాడు. ఇది నా తప్పా కృష్ణ? ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవమే కదా ఎదురైంది. నేను సూతపుత్రుడినని, క్షత్రియుని కాదని ద్రౌపది అవమానించింది. ఇందులో నా తప్పేముంది కృష్ణ? నేనంటూ ఏదైనా గుర్తింపు, గౌరవం, మర్యాద మొదలైనవి పొందానంటే అది కేవలం దుర్యోధనుడి దయా, ధర్మం వల్లనే, స్నేహం వల్లనే. అంగరాజ్యానికి నన్ను పట్టాభిషిక్తుణ్ణి చేశారు. నన్ను తన తమ్ముళ్ళతో సమానంగా చూసుకున్నాడు. నేను దుర్యోధనుడితో పాటు కురుక్షేత్రంలో పోరాడుతున్నాను. మరి అలాంటప్పుడు నేను దుర్యోధనుడి పక్షాన ఉండటం తప్ప నేను ఎక్కడ తప్పు చేశాను చెప్పండి కృష్ణ అంటూ అడిగాడు కర్ణుడు శ్రీకృష్ణుణ్ణి. దానికి కృష్ణుడు సమాధానంగా, కర్ణ, నేను పుట్టగానే కారాగారంలో పుట్టాను. నేను పుట్టడం కంటే ముందే నా చావు నా కోసం వాకిట్లో కాచుకుని కూర్చుంది. నేను పుట్టిన రాత్రినే నా కన్న తల్లిదండ్రుల నుండి వేరు చేయబడ్డాను కదా. చిన్నతనంలో నువ్వు కత్తులు, రథాలు, బాణాలు, గుర్రాలు శబ్దాలతో పెరిగావు. నేను గోశాలలో ఆవులు, గడ్డి, వాటి పేడ మధ్యన పెరిగాను. నా చిన్నతనంలో నన్ను చంపేందుకు నా పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికీ నాకు నడిచే వయసు కూడా రాలేదు. నా బాల్యం మొత్తం రాక్షసులతో యుద్ధం చేసి ప్రాణాలను కాపాడుకుంటూనే ఉన్నాను. కానీ నేను ఎన్నో దాడులను ఎదుర్కోవాల్సి వచ్చింది. నా చుట్టూ ఉన్నవారు వారి వ్యక్తిగత సమస్యలకు కూడా నేనే కారణమని అనుకునేవారు. అన్ని విధాలా నన్ను నిందించేవారు. నాకంటూ ఒక సైన్యం, నన్ను వెన్నుతట్టి ప్రోత్సహించేవారే లేరు కదా. ఎందుకంటే రాక్షసులు నన్ను చంపేటప్పుడు ప్రజలు ఇబ్బంది పడ్డారు. దానితో పాటుగా విద్య కూడా నాకు లేదు. నేను ఎక్కడా శిక్షణ తీసుకోలేదు.
మీరందరూ మీ మీ విద్యాభ్యాసం పూర్తి చేసుకుని ప్రతిఫలంగా గురువుల నుండి వివిధ అభినందనలు పొందే వయస్సుకు నేను ఎక్కడ ఉన్నానో తెలుసా కర్ణ? మహర్షి అయిన సాందీపుని వద్ద నా చదువు అప్పుడే ప్రారంభమైంది. జరాసంధుని బారి నుండి కాపాడుకోవటానికి నా గోకులాన్నంతా నేను యమునా నది ఒడ్డు నుండి మధురకు తీసుకుని వెళ్లాల్సి వచ్చింది. అప్పుడు పిరికివాడిగా పారిపోయానన్న చెడ్డ పేరు నాకు వచ్చింది. ఇంకొక విషయం కర్ణ, దుర్యోధనుడు యుద్ధం గెలిచాడనుకో నీకు మంచి పేరే వస్తుంది. ఇది నిజం కాదా? మరి అదే ధర్మరాజు గెలిస్తే నాకేమి వస్తుంది కర్ణ? ఏమీ రాదు. పైగా ఈ యుద్ధం మరియు యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణమని అందరూ నాపైనే వేస్తారు. కర్ణ, నువ్వు ఇష్టపడ్డ కన్యతో వివాహం చేసుకున్నావు. కానీ నేను ఇష్టపడ్డ కన్యను, ప్రేమించిన కన్యను వివాహం చేసుకోలేకపోయాను. అమితంగా బాధపడ్డాను దానికోసం. జరాసంధుడు ప్రతిసారి నా రాజ్యం పైన యుద్ధం చేయటంతో నా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని నా రాజ్యాన్ని మధుర నుండి ద్వారకకు మార్చాను. కర్ణ, నువ్వు కురుక్షేత్రంలో గెలిస్తే సంతోషం కలుగుతుంది. నువ్వే గెలిపించావని దుర్యోధనుడు నిన్ను నెత్తిన పెట్టుకుంటాడు. మరి నాకు యుద్ధంలో పాండురాజు గెలిస్తే ధర్మరాజే రాజవుతాడు. మరి నాకేమి లభిస్తుంది? మరి నాకు లభించే అంశం ఏంటో చెప్పు కర్ణ. యుద్ధంలో పాండవుల తరపున ఉన్నందుకు నాకు అన్నీ శాపాలే కదా కర్ణ. ఒకటి గుర్తుంచుకో కర్ణ, జీవితంలో సమస్యలు సవాళ్లు అందరికీ ఉంటాయి. జీవితం ఎవరికీ పూలబాట కాదు. అన్ని వేళలా అంతా సవ్యంగా మనకు అనుకున్నది అనుకున్నట్లుగా ఉండదు. దుర్యోధనుడు అధర్మాన్ని అనుసరిస్తున్నాడు, కానీ ధర్మరాజు ధర్మాన్ని అనుసరిస్తున్నాడు. సత్యం ధర్మాన్ని అనుసరించడమే సరైన మార్గం. మనకు ఏదైతే లభిస్తుందో దానిని స్వీకరించి దానితో తృప్తిగా ఉండాలి. దానికోసమే దొరకని దానికోసం ఆశపడకూడదు. ఆరాటపడటం కూడా వృధా ప్రయాణం. ఏమి జరిగిందో ఏమి జరుగుతుందో అని రోధించడం మాని యుద్ధరంగంలో యుద్ధం చేయి కర్ణా. కానీ నీకు అర్జునుని చేతిలో చావు తప్పదు. మరణానికి సిద్ధంగా ఉండు అని అన్నాడు. అప్పుడు కర్ణుడు కృష్ణుడితో, మరణానికి నేను ఎప్పుడూ సిద్ధంగానే ఉన్నాను కృష్ణ అంటాడు. కానీ నీకు మరణం తథ్యమని ఎప్పుడో తెలుసు నీకు. కానీ నీకు మరణం ఎప్పుడు తథ్యమో తెలుసా? నీ చేతిలో ఆయుధం లేనప్పుడు, నీ రథచక్రం భూమిలో కూరుకుపోయినప్పుడు నిన్ను అర్జునుడు అంజలికా అస్త్రాన్ని వాడి సంహరిస్తాడు. అంతకు మించి సామర్థ్యం లేనప్పుడు నీవు చనిపోతావు. నీ యశస్సు కీర్తి చిరస్థాయిగా నిలిచిపోతాయి. అటు కౌరవాగ్రజుడు దుర్యోధనుడు అవని, ఇటు పాండవాగ్రజుడు ధర్మరాజు అవని, అందరూ ఏదో ఒక సమయంలో వారి జీవితపు సమస్యలు రుచూసిన వారే కదా. కర్ణ, ఒకటి మాత్రం గుర్తుంచుకో, నీ జీవితంలో ఏది సరైనదో ఏది ధర్మమైనదో నీ మనసుకు తెలుసు. మనకు ఎన్ని అవమానాలు జరిగినా, ఎన్ని పరాభవాలు జరిగినా, ఎంత అనుకున్నది జరగకపోయినా, మనకు రావలసింది అందకపోయినా, మనం ఆయా సమయాలలో ఎలా ప్రవర్తిస్తామో అదే మన అసలు సిసలైన నిజమైన వ్యక్తిత్వం. అదే చాలా ముఖ్యమైనది. జీవితం ఆటుపోట్లు అనుభవించామని, లేక మనకు చెడు అనుభవాలు ఎదురయ్యాయనో, ఎవరో కాస్త ఆదుకున్నవారున్నారనో అనే కారణాలు మనల్ని అధర్మంలో నడిపించేందుకు ఈ విధమైన ప్రయాణంలో దాన్ని అనుమతిని తీసుకోకూడదు. మనం బాధపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోనికి నడిపించుకోకూడదు. ఏ పరిస్థితుల్లోనైనా అధర్మాన్ని ఒప్పుకోకూడదు అని శ్రీకృష్ణుడు కర్ణుడికి బోధించాడు. ఇంతటితో యుద్ధం ముగిసిపోయింది.